హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Ramu. Welcome to Ramu farming centre. ఇవాళ వీడియో వచ్చేసి మనం వరి పొలంలో కలుపు మందు కొట్టడం జరిగింది. ఆ మందు రిజల్ట్ ఏ విధంగా ఉంది, అది పనిచేసిందా లేదా అనేది మీకు వీడియో ద్వారా చూపిస్తానండి. అయితే మనం వీడియోలోకి వెళ్ళబోయే ముందు కొత్తవారు ఎవరైనా చూస్తున్నట్లయితే ఒక లైక్ మాత్రం పక్కా చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమంది రైతులకు వెళ్ళటం జరుగుతుందండి. అయితే ఇప్పుడు మనం ఒకసారి మన చేను సరిహద్దు చూసుకున్నట్లయితే తాడి చెట్లు, అలాగే మధ్యలో స్తంభం, అలాగే ఇటు పక్క ఒక చెట్టు, ఇవేనండి. ఆ రోజు మీకు వీడియోలో కూడా మనం చూపించడం జరిగింది. మనం ఇవాళకి కొట్టి దాదాపు 6 రోజులు అవుతుంది. అయితే ఆరో రోజు రిజల్ట్ ఏ విధంగా ఉన్నది అనేది ఒక్కసారి చూసుకుందాం. మొత్తం 10 రోజుల దాకా చనిపోవడం జరుగుతుంది ఈ కలుపు అనేది. చూడండి, ఇది మనకి తెలిసే ఉంటుంది గరిక. చూడండి ఏ విధంగా ఎర్రబడ్డదో. ఎక్కువ మన దాంట్లో గరికే ఉందండి. చూడండి, గరిక కాదండి ఇది, తుంగ, తుంగ సారీ తుంగ అండి ఇది. అలాగే గరిక కూడా ఉంది చూసుకోండి బాగున్నా, అది ఎర్రబట్టడం జరిగింది. మనం కొట్టిన మందులు వచ్చేసి మ్యాక్ కంపెనీ వాళ్ళది నోటీసు, అలాగే సుంటోమో కంపెనీ వాళ్ళది మన నామినీ గోల్డ్ అండి. అది పిఐ వాళ్ళది నామినీ గోల్డ్, ఇది సుంటోమో వాళ్ళది, ఇది నామినీ గోల్డ్ అండి. సేమ్ టెక్నికల్ రెండిట్లో. అయితే ఇది కొట్టి ఇప్పుడు మనం 6 రోజులే, దీని రిజల్ట్ అనేది ఇంకా 10 రోజుల దాకా ఉంటుందండి. ఇది పూర్తిగా చనిపోవడం కూడా జరుగుతుంది. ఇగో చివర్లో చూడండి ఈ తుంగ అనేది ఎలా చనిపోతుందో. నాకైతే పర్వాలేదు అనిపించిందండి. మీరు ఈ మందు కొట్టినట్లయితే ఏ విధంగా రిజల్ట్ అనేది ఉన్నదో కామెంట్లో కూడా మీరు కూడా చెప్పండి అండి. 6 రోజులకి ఈ విధంగా ఉంది, 10 రోజుల్లో మొత్తం మాడిపోద్దండి. ఇప్పటికే చివరి చివరిలో మారటం జరిగింది మన తుంగ అనేది. గరికి కూడా ఎర్రబట్టడం జరిగిందండి. ఇది ఉరిగడ్డ అయినట్టు అయింది. ఓకే అండి, నచ్చితే లైక్ చేయండి.